హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి వీళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? థంబ్నైల్ చూస్తే మీకే అర్థమైపోద్ది. Bride to be చేస్తున్నాము. అసలు Bride to be ఎవరికి చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. మా ఫ్రెండ్కి మ్యారేజ్ ఫిక్స్ అయ్యిందండి. తనకి Bride to be చేద్దామని ఫిక్స్ చేసుకున్నాము. ఫైనల్లీ తనకి Bride to be చేయడానికి ఇలాగ సింపుల్గా డెకోర్ చేసుకున్నామండి. మేమే డెకోర్ చేసుకున్నాము. ఫైనల్లీ డెకోర్ కూడా కంప్లీట్ అయిపోయిందన్నమాట. సో తన్ని తీసుకొస్తున్నమాట. తన్ని 1 అవర్ ఆ రూమ్లోకి తోసేసాము. ఆ రూమ్లో నుంచి బయటకు రానివ్వలేదు డెకోర్ అయినంత వరకు. ఫైనల్లీ తను అక్కడే రెడీ అయిపోయిందన్నమాట. రెడీ అయిపోయి ఇంక తీసుకొచ్చేసాము. తీసుకొచ్చి చూపించగానే తను ఎక్స్ప్రెస్ చేయదు ఏ ఫీలింగ్ అయినా. మా చెల్లి పక్క నుండి చెప్తుంది, వావ్ సూపర్ అని,
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను.
నువ్వు ఏం అలా ఉండిపోయావు అనేసి చెప్పేసి కామెడీ చేస్తుందన్నమాట. మా చెల్లి ఇక్కడ కూడా కామెడీ చేస్తుంది. డ్యాన్స్ చేయమంటే ఈ స్టెప్ వేస్తే బాగుంటుందేమో అనేసి చెప్పాను కదండి, అలా డ్యాన్స్ చేస్తుంది. ఫైనల్లీ అలా చేస్తారు. ఇంకా అది వేసేటప్పుడు కూడా ఎన్ని కామెడీలు చేస్తారో వాళ్ళిద్దరూను. ఆ పక్కన ఉన్న అమ్మాయి నీలిమ, మా అత్త వాళ్ళ పాప. అండ్ వీళ్ళందరూ కలిపి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నేను వెళ్ళలేకపోయాను, ఎందుకంటే ఆ రోజు సిచ్యువేషన్ వేరు, ఇంకా నాకు వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు, ఇంకెందుకని చెప్పేసి వెళ్ళలేదు. వీళ్ళందరూ కలిపి బాగా ఎంజాయ్ చేశారన్నమాట. చూడండి, అది పెట్టేటప్పుడు కూడా వాళ్ళు కామెడీ చేస్తారు. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే వీడియో మొత్తానికి టీవీ సౌండ్స్ పెట్టేశారు, ఫుల్ సాంగ్స్ అవి పెట్టేసి, డీజే సాంగ్స్ అవి పెట్టేసి మనకు కాపీ రైట్స్ పడిపోద్దని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ తీసేసాను. ఇంకా సాయి కూడా ఫోటోషూట్కి పిలిచారన్నమాట. కెమెరామ్యాన్స్ 4 మెంబర్స్ అంట, ఒక్కరు కూడా సరిగ్గా తీయలేదు ఫొటోస్. మళ్ళీ 4 మెంబర్స్ ఉన్నారు కెమెరామ్యాన్స్. అది కూడా లైటింగ్ సరిగ్గా రాని సైడ్ డెకోర్ చేసేసారు వీళ్ళు, లైటింగ్ అది చూసుకోలేదు ఫొటోస్ కట్లకి. ఫైనలీ కేక్ కూడా దాని డ్రెస్ మ్యాచింగ్కే మేము బుక్ చేసామన్నమాట. కేక్ కూడా వచ్చేసింది. ఇంక కేక్ కట్ చేసేస్తున్నాము. కేక్ కట్ చేసే ముందు ఫొటోస్ తన్ని చంపేశారన్నమాట. ఫోటోగ్రాఫర్ అయినా అన్ని ఫొటోస్ తీరు, వీళ్ళు అన్ని తీసారన్నమాట. సో ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసి ఫన్ చేసి డ్యాన్స్లో చేసుకుంటారు. కానీ ఆ వీడియోస్ ఏం తీయలేదు, ఇంకా ఫన్లో మునిగిపోయి వీడియో తీయాలని థాట్ కూడా వాళ్ళకి రాలేదంట. ఇంకా అలా వీడియోస్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే కేక్ కట్ చేయించేద్దాం ముందు, తర్వాత డ్యాన్స్లో చేసుకుందామని ప్లాన్ చేసుకున్నారన్నమాట. ఫైనల్లీ కేక్ కూడా కట్ చేసేసాము. ఆ కేక్ తినిపించిన వీడియోస్ కూడా తీయలేదు వీళ్ళు.
Bride to be.
Finally ఇలాగ రీల్స్ కూడా కొన్ని తీసామన్నమాట. తను చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యింది, మాకు కూడా హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ సడన్గా ఫిక్స్ అయిపోయింది తన మ్యారేజ్. పోనీ పక్కన కాదు, చాలా దూరం కాకినాడ ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇంకెందుకని చెప్పి తనకి మెమరీగా ఉంటుందని ఇది ప్లాన్ చేసాము. మేము చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కలిసాము అందరం ఒకేసారి. మేము పక్క పక్కన ఉన్న మాట్లాడుకునే ఛాన్స్ ఉండదు. మా వీడియోస్ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching.